వేల ఐదు వందలు deluxe three four one. Super quality, quality మాత్రం సూపర్. కలర్ కానీ సైజు కానీ highlight quality. Bullet deluxe అండి, కొత్త, ఎక్సలెంట్గా వచ్చింది క్వాలిటీ, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ బుల్లెట్. పదమూడు వేలు వేసారు డీలక్స్.
ఎవరు ముందైతే వాళ్ళు పద్నాలుగు వేలు.
అయ్యా సైజు కూడా ఎక్సలెంట్గా ఉంది. మీడియమే కానీ బ్రహ్మాండంగా ఉండే సైజు, కలరు. నెంబర్ ఫైవ్ కొత్త పదకొండు వేలు వేశారు. తలపరలేదు, మచ్చకాయ లేదు దీంట్లో, చూసారా. కాబట్టి సైజు తక్కువైనా బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీ, కలర్. పదకొండు వేలు వేశారు. Number five medium. A C three four అనండి, రంగు బాగుంది. తొమ్మిదేళ్ళు రాశారంట. రంగు బాగానే ఉంది, కలర్ కూడా బాగానే ఉంది. కొత్త ఏ ఏ రేట్లో లేవు కాబట్టి ఏసీ వేసుకుంటున్నారు. A C double five three one Syngenta Byadgi అండి. రంగు ఉంది చూసారా, తెలపర తిరిగినా రంగు ఉంది, సైజు ఉంది. తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు రాశారంట. పౌడర్ మిల్లర్లు రాశారు. ఏసీ సైజు ఉంది బాగా, కాకపోతే రంగు బాగుంది, తెలపర తిరిగింది. సైజు ఎక్సలెంట్గా ఉంది కానండి, చల్లదనం వచ్చి. దేవనూరు డీలక్స్ పదివేల ఐదు వందలు పడ్డాయంట చల్లదనాలు, బెస్ట్లో చల్లదనాలు.
సెలవులు.
క్వాలిటీనేమో ఎక్సలెంట్గా ఉంది, బెస్ట్. నీళ్లు కొట్టుకొచ్చారు. మీరు చూసే ఈ నంబర్ ఫైవ్ అండి, బెస్ట్లు. క్వాలిటీ చూడండి, పదమూడు వేల ఐదు వందలు ఒకళ్ళు, పద్నాలుగు వేలు ఒకళ్ళు వేశారు. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, సైజ్ తక్కువైనా బెస్ట్, భలే ఉంది క్వాలిటీ, కలర్ హైలైట్ అసలు.
Double nine six three eight.
చూసారా మెరుస్తుంది కలర్ కూడా కొద్దిగా, బెస్ట్ అంతే కాదు. Number five one zero eight one పాలాలండి మెతకలు. ఇదిగోండి, అంటే లైట్ చల్లదనం, అది కూడా ఎక్కువేం కాదు, లైట్ చల్లదనం. పదివేలు వేసారు. ఇట్లా అంటే ఇంకా అర్థమైంది మీకు చల్లదనం అని. బెస్ట్ అది కూడా వన్ జీరో ఎయిట్ వన్ బెస్టే కానీ మచ్చక ఎక్కడ కాయ ఉంది, సైజు ఉంది బంగారం. పదకొండు వేలు వేసారు, బెస్ట్. కలర్ కూడా డార్క్ కలర్. ఇగో ఇలా ఇలాంటి కాయ ఉన్నాయి, కానీ సైజు ఉంది, కలర్ బ్రహ్మాండంగా ఉంది. మళ్ళీ కలర్ కూడా డార్క్ కలర్.
ఇవన్నీ బెస్ట్లు అండి, సైజ్ తక్కువైనా బెస్ట్లు. కర్నూలు డీడీలు లైట్ కలర్లు ఉన్నాయి. పదకొండు వేలు వేసారు. బెస్ట్లు అంతే. కర్నూలు డీడీలు మీడియం బెస్ట్ బెస్ట్లు అండి. ఒక అంటే బెస్ట్లే కాదు అచ్చంగా, మీడియం బెస్ట్లు బెస్ట్లు, సైజ్ తక్కువ ఉన్నాయి అంతే. పదకొండు వేలు వేసారు. ఏసీ త్రీ థర్టీ ఫోర్ మీడియాలండి. కాకపోతే ఈ లైట్ గోల్డ్ స్పాట్ కలర్ ఎనిమిది వేలు వేసారు మీడియాలు. ఒకళ్ళు ఏడు వేలు అడిగితే వాళ్ళు ఎనిమిది వేలు వేసారు. Light colour gold spot colour. Three four one అండి బెస్ట్, పద్నాలుగు వేలు వేసారు. కొద్దిగా ఈ ఈ కాయ తగిలింది, ఇది పదమూడు వేల ఐదు వందలు వేసారు ఈ లాటు బెస్టే. ఇదేమో తలపర ఏం లేదు కానండి, బెస్టే, పద్నాలుగు వేలు వేసారు. త్రీ ఫోర్ ఇందులో తెలపర లేదు, రంగు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇందులో ఏంటంటే మచ్చకాయ, అదే తెలపర మచ్చకాయ లాంటివి ఉన్నాయి అక్కడక్కడ. ఇగో ఇలాగా అలాగా ఇగో ఇది ఇగో సైజు ఉంది, మళ్ళీ colour highlight. Two zero four three అండి డీలక్స్, కొత్త కాదు కాదు ఏసీ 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 డీలక్స్ పదకొండు వేల ఐదు వందలు వేసారు. సూపర్ డీలక్స్ ఏం కాదు కానీ డీలక్స్ కలర్ హైలైట్, కలర్ మాత్రం సూపర్గా ఉంది చూసారా. పదకొండు వేల ఐదు వందలు వేసారు. A C two zero four. ఒక బస్తా కావడం వల్ల ఇది ప్యూర్ ఎల్లో గోల్డ్ ఒక బస్తానే పద్దెనిమిది వేలు అడిగారండి. ఒక బస్తా ఇది పద్దెనిమిది వేలు దాకా అడిగారండి. పద్దెనిమిది వేలు అడిగారు కాదు, వేసారు కూడా పద్దెనిమిది వేలు. ప్యూర్ ఎల్లోనే, ఆర్మూర్ టైప్ అంటాను చూసారా అది. ఇది కారం ఎక్కువ ఉంది, మంట. రంగులు ఉంటాయి, రెండు టచ్ కాయలు ఉంటాయి చూసారా. రంగులున్న కాయలు ఉండవు, రెండు టచ్ కాయలు ఉండవు, సైజులు ఉంటున్నాయి. తేతాలు మొత్తం మొత్తం జాక్ పాట్ కింద ఏడు వేలు రాశారు. దీంట్లో విడిగా తీస్తే అమ్మితే ఏదో ఒక లాట్ కొద్దిగా ఐదు రూపాయలు పోయిద్ది, కానీ మిగతా అన్నీ ఇంకా కొరియడం ఒకే రేట్లో పోతాం. రెండు టచ్ కాయలు ఉన్నాయి, సైజులు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. సైజు రంగు ఆరుదల ఆరు ముహూర్తాలు ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు వస్తుంది.
ఆరుమూరు తాళండి ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు ఎక్కువ శాతం అంతే. ఇక అదే చల్లదనం వెళ్తే ఇంకా నాలుగు వేల ఐదు వందలు నాలుగు వేలు ఐదు వేలు లోపు చల్లదనాలు. మీడియం ఎరుపు, మీడియం ఎరుపు కింద పదివేలు పడ్డాయి. అది బంగ్లాదేశ్ పార్టీ కొన్నాడు, మీడియాల కింద కొంటున్నారు వాళ్ళు. చాలే కానీ ఈ మీడియాల కింద కొంటున్నారు.
यार नहीं लाई।
అదే యార్లా
हाँ यार। मिचिंग मिचिंग।
త్రీ ఫోర్ అంత తాళని అచ్చంగా డీలక్స్ తాళ్ళు అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. ఏడు వేలు అంటే ఇయే ఇక డీలక్స్ తాళ్ళు. మీరు చూసే అన్ని త్రీ ఫోర్ అంతాలు డీలక్స్లు అండి. త్రీ ఫోర్ అంత తాళే కొద్దిగా డిమాండ్ అండి. డీడీ తాళ్ళు కూడా అంత రేటు ఇట్లా త్రీ ఫోర్ అంత తాళ్ళకే డిమాండ్. ఇది చూసారా బ్రహ్మాండంగా ఉన్నాయి కాయలు, అన్ని ఎరుపు శాతం ఎక్కువ ఉన్నాయి చూడండి. చూసారా రెయిన్ టచ్ కాయలు లేకుండా ఇట్లా డీలక్స్ తాళ్ళు ఉంటే ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు వేస్తున్నారు తేతాలు. చూసారా రెయిన్ టచ్ కాయలు లేవు దీంట్లో. చూసారుగా రెయిన్ టచ్ కాయలు లేవు. ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు రాసుకున్నారు. బంగ్లాదేశ్ పార్టీ రాశారు. అసలు రెయిన్ టచ్ కాయలే లేవు చూడండి. పదివేల ఐదు వందలు వేశారు ఆరుమూరు డీలక్స్. డీలక్స్ ఆరుమూరు అండి, పదివేల ఐదు వందలు వేశారు. బ్రహ్మానంద క్వాలిటీ. ఏసీ ఆరుమూరులు అండి, తెలపర తగులుతుంది ఎక్కడన్నా ఒకటి. ఇదే బెస్ట్లో తెలపర తగులుతుంది ఏసీ ఆరుమూరు. తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు తగులుతున్నారు. ఇట్లా తగులుతుంది కాయ. రంగు బాగుంది మళ్ళీ. ఏసీ బెస్ట్లు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు. ఏసీ క్లాసిక్ అండి, బెస్టే కానీ తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు అట్లా రాస్తున్నారు. A C Armoor classic, A C classic size తక్కువ. రంగు అయితే బాగానే ఉంది, కాకపోతే లైట్ రంగు అయితే కాదు, సైజ్ తక్కువ. త్రీ తేజాలు బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు వేసారు. రంగు బ్రహ్మాండంగా ఉంది కానీ సైజ్ తక్కువ, బెస్ట్. పండు తగులుతున్నాయి ఆరుమూరులో, పండు తగులుతున్నాయి. చల్లదనాలు తొమ్మిది వేలు అడిగా. ఇది చూడు ఆనంది, ఇది చెప్తున్నా కానీ పళ్ళు చూసారా, పళ్ళు బాగా మెతకలు తేజాలు బెస్ట్లో పళ్ళు మెతకలు తగులుతున్నాయి. పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అడుగుతున్నారు. తొడ ఈ తొడయాలు తీసేవాళ్ళు అడుగుతున్నారు. బాగా పళ్ళు చూశారుగా, పళ్ళు పళ్ళు సూపర్ డీలక్స్ తేజ పద్నాలుగు వేలు వేశారు. ఎక్సలెంట్ క్వాలిటీ, అసలు మామూలుగా లేదు క్వాలిటీ, సూపర్ అసలు. పద్నాలుగు వేలు దీన్ని ఇద్దరు రాశారు మరి పద్నాలుగు వేలు. క్వాలిటీ మాత్రం హైలైట్ అండి, super quality Teja, super deluxe పద్నాలుగు వేలు. షార్క్ వన్ సన్నం టైపు చూడండి, డీలక్స్ షార్క్ వన్ సన్నం టైపు డీలక్స్ పన్నెండు వేలు వేశారు. షార్క్ వన్ అంతమించి వేయట్లేదండి deluxe shark one. Shark one deluxe పన్నెండు వేలు వేశారు. మరి మీడియం తాళ్ళు చూసారా, సీడ్ తాళ్ళు ఏం కానీ మీడియం తాళ్ళు సీడ్ తాళ్ళు రంగుల్లో అయితే నాలుగు వేలు నుంచి నాలుగు వేలు మూడు వందలు వేశారు. నాలుగు వేల మూడు వందలు వేశారు. ఇది నాలుగు వేల మూడు వందలు వేశారు. ఇవి కూడా అంతే నాలుగు వేల ఐదు వందలు వేశారు. ఇవి చూడండి, ఈ నాలుగు వేలు నాలుగు వేల మూడు వందలు ఈ రకాలు మీరు చూసిన ఇవన్నీ సీడ్ మీడియాలు. సూపర్ టెన్ అండి, బెస్ట్ బెస్టే కానండి. దీంట్లో ఇదిగో ఇది తగిలింది,
ముప్పై రూపాయలు. అయ్యా చివరం చూడు, ఇరవై ఒక్క బస్తా ఈ అబ్బాయి.
పన్నెండు వేల ఐదు వందలు పడ్డాయి సూపర్ టెన్. పన్నెండు వేలు రాశారు రోమి టూ సిక్స్ బెస్టే, పన్నెండు వేలు రాశారు రోమి టూ సిక్స్. సైజ్ తక్కువ కాబట్టి బెస్ట్ అంతే, ముడత లేదు, కలర్ కూడా లైట్ కలర్. నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు రాశారు త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు. ఇదేమో చల్లదనం ఉంది నాలుగు వేల ఐదు వందలు. ఇదేమో ఆరుదల ఉంది ఐదు వేలు త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు. రంగులు మాత్రం బాగున్నాయి చూసారా, ఎరుపు శాతం ఉంది. నీళ్లు కొట్టుకొస్తారు వాళ్ళు కర్నూలు వాళ్ళు. డీలక్సే కానండి చల్లదనం వచ్చింది.
చల్లదనం వచ్చింది. త్రీ ఫోర్ డీలక్స్లో చల్లదనం వచ్చింది. పదమూడు వేల ఐదు వందలు వేశారు. లైట్ చల్లదనం. చూడు, కాలు పెడితే లోనికి పోతుంది కాలు. కర్నూలు దేవనూరు డీలక్స్ క్వాలిటీ అసలు రుద్రాక్ష కలర్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. రుద్రాక్ష కలరు ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్. అసలు కలర్లు హైలైట్ అసలు, రుద్రాక్ష కలర్. సూపర్ టెన్ డీలక్స్ అండి, సూపర్ ఉంది క్వాలిటీ, ఎక్సలెంట్ క్వాలిటీ. పదమూడు వేల రెండు వందలు వేసారు. అసలు ఎక్సలెంట్ క్వాలిటీ, సూపర్ క్వాలిటీ అండి. సౌత్ వాళ్ళు రాసుకున్నారు. పదమూడు వేల రెండు వందలు ఎక్సలెంట్ అసలు, సూపర్. చమక్ కూడా బాగుంది. Double five three one Syngenta అండి. కలర్ కూడా హైలైట్ ఉంది, డీలక్స్ కిందే వచ్చింది. వాళ్ళు పదిహేడు వేల పదకొండు వేల పదకొండు వేల ఏడు వందలు ఒకళ్ళు, పన్నెండు వేలు ఒకళ్ళు రాశారు. కలరు మెయిన్ ఏంటంటే థమ్స్అప్ కలర్, డీలక్సే. పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఏడు వందలు, పదకొండు పన్నెండు వేలు ముగ్గురు పడ్డాయి అంటండి. Double five three one Syngenta deluxe. One zero eight one అండి, బెస్టే. పదకొండు వేలు పడ్డాయి, పదకొండు వేలకి ఇవ్వనని చెబుతున్నారు. వన్ జీరో ఎయిట్ వన్ పదకొండు వేలకి ఇవ్వనని చెబుతున్నారు. బెస్ట్, పట్టి లేదు కానీ డ్రై బాగుంది, కలర్ బాగుంది, రంగు బాగుంది. తేజ ఏసీ పదకొండు వేలు అడిగారు. రంగులు బాగున్నాయి కానీ మీడియాలో మీడియాలో రంగులు బాగున్నాయి. పదకొండు వేలు అడిగారు. ఇదేమో కొద్దిగా మంచిగా ఉంది క్వాలిటీ, పదకొండు వేల ఐదు వందలు.